చెడ్డ అమ్మాయి కావాలనే ఈ అమ్మాయిని తోసేస్తుంది. దీంతో మందు సీసా పగలడంతో ఆ సీసా ముక్క ఈ అమ్మాయికి గుచ్చుకుంటుంది. ఇంతలో ఈమె ఫియాన్సీ వస్తూ ఉండగా ఈ చెడ్డ అమ్మాయి కూడా కింద పడిపోయి ఈ అమ్మాయి తోసినట్లుగా నటిస్తూ ఉంటుంది. కానీ ఫియాన్సీ ఈ అమ్మాయిని పట్టించుకోకుండా పక్కనే ఉన్న చెడ్డ అమ్మాయిని ఎత్తుకుని తీసుకెళ్తాడు. అయితే వాస్తవానికి ఈ చెడ్డ అమ్మాయి ఈ కుర్రాడి ఎక్స్ లవర్. దీంతో ఈ అమ్మాయి బాధపడుతూ ఈమెను తన ఫియాన్సీ అసలు ప్రేమించట్లేదని గ్రహిస్తుంది. అయితే ఈ రోజు వీరిద్దరికీ ఎంగేజ్మెంట్ జరుగుతూ ఉంటుంది. కానీ ఫియాన్సీ తల్లి ఈమెను ఇష్టపడదు. అలాగే ఈమె తన కొడుకుకి సరైన భార్య కాదని అనుకుంటుంది. అందుకని తన కొడుకు యొక్క ఎక్స్ లవర్ని కూడా ఈ ఫంక్షన్కి పిలుస్తుంది. అప్పుడు ఈ కుర్రాడు తన ఎక్స్ లవర్ని చూసి సంతోషపడతాడు. అలాగే ఇతడి తల్లి కూడా ఎక్స్ లవర్నే తన కొడుకు పెళ్లి చేసుకోవాలని చూస్తూ ఉంటుంది. అప్పుడు ఎక్స్ లవర్ ఈ అమ్మాయితో నా లవర్కి నువ్వంటే అసలు ఇష్టం లేదు, ఒకవేళ అతడు నిన్ను పెళ్లి చేసుకున్నా సరే ఎప్పటికీ తన మనసులో నేనే ఉంటానని చెప్తుంది. అలాగే ఇది నీకు నిరూపిస్తా అని ఈ అమ్మాయిని కిందకు తోసేయగా ఆ కుర్రాడు వచ్చి ఈమెను కాకుండా ఎక్స్ లవర్ను ఎత్తుకుని తీసుకెళ్తాడు. దీనితో చేతికి గాయం అవ్వడం వల్ల రక్తం వస్తూ ఈ అమ్మాయి స్పృహ కోల్పోతుంది. ఇంతలో కోటీశ్వరుడు వచ్చి ఈ అమ్మాయిని పట్టుకుని కాపాడతాడు. అయితే వాస్తవానికి ఈ కోటీశ్వరుడు సీక్రెట్గా ఈ అమ్మాయిని ప్రేమిస్తూ ఉంటాడు. ఆ తర్వాత ఈమెను ఎత్తుకుని హాస్పిటల్కు తీసుకువెళ్తాడు. అప్పుడు ఈ అమ్మాయి హాస్పిటల్ నుంచి తన ఫియాన్సీకి ఫోన్ చేయగా అతడు ఫోన్ లిఫ్ట్ చేయడు. అప్పుడు ఈమె ఈ కోటీశ్వరుడిని దగ్గరకు లాగి కిస్ చేస్తుంది. అలాగే ఈమెను తనతోపాటు తీసుకువెళ్లమని చెప్పగా ఈ కోటీశ్వరుడు ఈ అమ్మాయిని తన ఇంటికి తీసుకువెళ్లగా ఆ రాత్రి వీరిద్దరూ ఏకాంతంగా గడుపుతారు. మరుసటి రోజు ఈ కుర్రాడు కోటీశ్వరుడి ఇంటికి వచ్చి తన లవర్ రాత్రంతా ఇంటికి రాకుండా ఇక్కడేం చేస్తుందని అడుగుతాడు. ఇంతలో ఈమె పైనుండి రాగా అప్పుడు ఇతడు నిన్న జరిగిన దానికి ఈమె కోపంగా ఉందని అనుకుంటాడు. ఇంతలో ఇతడు ఈమె మెడపై కిస్ చేసిన గుర్తులు చూస్తాడు. దీనితో ఇతడికి కోపం వచ్చి నన్ను ఎందుకు మోసం చేశావ్ అని నిలదీస్తాడు. కాని ఈమె నువ్వు నన్ను వదిలేసి నీ ఎక్స్ లవర్ని కాపాడినప్పుడే మన రిలేషన్ ముగిసిందని చెప్తుంది. కానీ ఇతడు ఈమె మాటలు పట్టించుకోకుండా బలవంతంగా ఇంటికి లాక్కెళ్లాలని చూస్తాడు. ఇంతలో కోటీశ్వరుడు ఈ కుర్రాడిని ఆపి ఈమెకి అండగా నిలబడతాడు. మరిన్ని స్టోరీలు రోజూ చూడాలంటే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.